నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం అక్షయ తదియ విశిష్టత ఏంటో తెలుసుకుందాము ఒక నాలుగు ఐదు నిమిషాల్లో. వైశాఖ శుద్ధ తదియ నాడు ఈ పండుగను ఆచరిస్తారు. వైశాఖ శుక్లపక్ష తదియ కృతయుగానికి ప్రారంభమని విష్ణు పురాణాలు కూడా మనకు తెలియజేస్తున్నాయి. ఈ అక్షయ తదియ నాడు రోహిణీ నక్షత్రం ఉంటే చాలా అంటే చాలా పుణ్యప్రదమని చెప్తున్నారు. ఈరోజు చేసేటువంటి హోమం, దానం, పితృదేవతలకు చేసే పూజ అన్నీ కూడా ఎంతో అక్షయంగా మారిపోతూ ఉంటాయంటండి. చాలా మంచిది ఈ రోజు అని చెప్తున్నారు. శ్రీకృష్ణుడు కూడా ధర్మరాజుకు చెప్పాడు, ఎంతో పవిత్రమైన ఈ రోజున ఏ కార్యాన్నైనా మొదలు పెడితే అది అక్షయంగా ఉంటూ వృద్ధి చెందుతుంది అని. ఈ అక్షయ తదియ బుధవారం కానీ లేదంటే సోమవారం రోజు కానీ వస్తే మరీ మరీ చాలా మంచిదంటండి. కొన్ని ప్రాంతాల్లో గౌరీదేవికి డోలోత్సవం, కృష్ణుడికి డోలోత్సవం చేస్తారు. ముత్తైదువులు, కన్యలు ఈ పూజలో పాల్గొంటారు. పూజ అయ్యాక పండ్లు, తీపి పదార్థాలు, నానవేసిన శనగలను వాయనమిస్తారు. ఈరోజు అక్షయ తదియ వ్రతాన్ని చేసుకునేవారు ఉప్పును మానేసి చక్కెర కలిపిన పేలాల పిండిని మాత్రమే భుజిస్తారు. బద్రీనారాయణ మందిర ద్వారము ఈ రోజే తెరుస్తారు. ఇంతవరకు అక్కడ మంచు పేరుకుని ఉంటుంది. పరశురాముని జయంతి కూడా ఈ రోజే జరుపుకుంటారు. ధనానికి మూలంగా చెప్పే కుబేరుడికి ధనాధిపతిగా శివుని యొక్క అనుగ్రహ వరం లభించిన రోజు ఈ రోజే. శివుడు కూడా అన్నపూర్ణాదేవి దగ్గర గుప్త రూపంలో భిక్ష స్వీకరించిన రోజు కూడా ఈ రోజే అని చెప్పబడింది. ఈ రోజు చేసే మంచి మంచి పనులు కోట్ల రెట్ల ఫలితం ఉంటుందని పురాణాల ద్వారా మనకు తెలియజేస్తున్నారు. వ్యాస మహర్షి మహాభారతాన్ని ఈ రోజే వ్రాయడం మొదలుపెట్టాడు. దీని వలన అక్షయమైన పురాణ జ్ఞానాన్ని ఈ రోజుకి పొందగలుగుతున్నాం మనందరము. శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ రోజే అక్షయ పాత్రని కూడా అనుగ్రహించిన రోజు. కుచేలుడు కూడా శ్రీకృష్ణుడికి అటుకులు తీసుకుని వెళ్ళి సమర్పించి అంతులేని సంపదను పొందగలిగాడు ఈ రోజే. కృతయుగానికి ఆది అయిన ఈ రోజు ఉదయాన్నే స్నానాదులు ఆచరించాలి. సూర్యోదయం ముందు నదీ స్నానం చేసిన వారికి అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. ఆ తర్వాత ఉదక ఘటకమును అనగా నీటి కుండను వేసవిలో పండే పంటలు, యవలు, గోధుమలు, శనగలు మొదలైనవి మరియు పెరుగు అన్నదానం కూడా చేస్తే చాలా మంచిది. అలా చేస్తే శివ సాయుధ్యం లభిస్తుందని మన భవిష్య పురాణం, దేవీ పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకి చందన లేపనం చేయడం వల్ల నారాయణ మందిర వాసం లభిస్తుందని చెబుతున్నారు. సింహాచల క్షేత్రంలో స్వామివారికి సంవత్సరానికి ఒకసారి చందనం పూత పూసి అలంకరిస్తారు. మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ నాడు మట్టుకే చందనం తీసి మళ్ళీ అలంకరిస్తారు. ఈరోజు పితరులకు పిండరహితమైన శ్రాద్ధమును చేయాలి. ఈ వైశాఖ శుక్ల తదియ రోజున గొడుగును కానీ, పాదరక్షకులు కానీ, వస్త్రములను కానీ, నీటితో నిండిన కుండను కానీ దానమివ్వడం మహాపుణ్యమని పుణ్యమని భవిష్యత్ పురాణంలో చెప్పబడింది. ఈరోజు సూర్యచంద్రులిద్దరూ ఎంతో తేజోవంతంగా ఉంటారు. కావున దానాలకు చాలా అంటే చాలా మంచి సమయమని చెప్ప చెప్తున్నారు. అలాగే ఈరోజు ప్రతి గడియ కూడా ఎంతో విశేషమైనదిగా చెప్పబడింది. ఈరోజు కొన్ని ప్ర కొన్ని ప్రత్యేకమైన దానాలు చేయడం వలన అనంత ఫలం పొందగలుగుతున్నాము. తులసి ఆకులతో విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఎంతో అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. గోధుమలు దానం చేస్తే ఇంద్రుడి యొక్క అనుకూలత అనుకూలతతో వర్షాలు కూడా చక్కగా కురిసి అన్నాదులకు లోటు కలగదు. పానకం, వడపప్పు, మామిడి పళ్ళు శ్రీ మహావిష్ణువుకి నివేదించడం చాలా మంచిది. మామిడి పళ్ళు, విసనకర్ర బ్రాహ్మణులకి దక్షిణతో సహా దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. గోధుమలు, నెయ్యి, ఉప్పు, పండ్లు, కూరగాయలు, చింతపండు కూడా దానం చేసినట్లయితే అంటే స్వయం పాకం వారికి అన్ని విధాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని ఈరోజు ముఖ్యంగా చెట్లను నాటడం ఎంతో ఫలాన్ని ఇస్తుందని చెప్తున్నారు. ఎప్పటికీ తరిగిపోని పచ్చదనం మన భూమిపై పెరుగుతూ ఉంటుంది. ప్రకృతిని పూజించి ఔషధ మొక్కలను ఈరోజు నాటినట్లయితే అవి ఎప్పటికీ కూడా తరిగిపోకుండా అందుబాటులో ఉంటాయని ప్రతీతి. ఈ అక్షయ తృతీయ ప్రాముఖ్యత ఇదేనండి. అందరం మంచిని ప్రేమిద్దాం, మంచి పనులు చేద్దాము. అంతా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.